తాను పోతూ అందరికీ మేలుకొల్పాడు అతుల్ సుభాష్. అతనికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ, అతను చేసిన చాలా ఉత్తమమైన పని ఇది. దీనివల్ల ఇప్పుడు ప్రపంచమే కాదు, అంతా కూడా, లోకమంతా కూడా కళ్ళు తెరిచింది, అప్రమత్త పడతారు, దొంగలందరూ భయపడతారు, ఇప్పటి నుంచన్నా జాగ్రత్త పడతారు. ఎవరైనా సరే మితిమీరిన స్వేచ్ఛ అనేది ఉన్నప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి అడ్డుకట్ట వేయడానికి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని మనం అందరము కనీసము ఆయన కోరుకున్న విధంగా ఇంకెవరు ఈ విధంగా బాధపడకుండా సేఫ్గా ఉంటే ఆయనకు మనం ఘనమైన నివాళి అర్పించినట్టు. ఈ కేసుకు సంబంధించి ఎవరెవరు ఆ ఇన్సిడెంట్ కారకులు వాళ్ళందరినీ కూడా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.